Welcome back to Blueprint Study Channel. Daily test two కింద ఈరోజు సైకాలజీలో ఎలిజబెత్ హర్లాక్ ఇచ్చిన వికాస దశలు, Elizabeth Hurlock stages of development మీద ఒక ముప్పై క్వశ్చన్స్ చూద్దాము. ఈ టాపిక్ మీద నేను ఎక్స్ప్లెనేటరీ వీడియో చేయట్లే, ఎందుకంటే ఇది చాలా సింపుల్ టాపిక్. ఈ ఎంసీక్యూస్ చేస్తేనే మీకు ఈ టాపిక్ మొత్తం మీకు ఎలాగో వచ్చేస్తుంది. ఓకే, సో ముప్పై క్వశ్చన్స్, ఒక్కొక్క క్వశ్చన్ తర్వాత ఐదు సెకండ్ల టైం ఇస్తాను. ఆ టైంలో మీరు డెఫినెట్గా మీ ఆన్సర్ని మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో ఇవ్వాలి. ఓకే, సో అప్పుడే మీకు ఆ ఇచ్చిన టైం పీరియడ్లో అసలు మీరు ఆన్సర్ ఇవ్వగలుగుతున్నారా లేదా అన్నది కూడా స్పీడ్ కూడా మీకు అలవాటు అవుతుంది. సో ఫస్ట్ క్వశ్చన్ నుంచి ఒక ఐదారు క్వశ్చన్లు, అంటే ఏ ఏజ్లో ఏ ఏ ఇయర్స్లో మనకు వస్తుంది స్టేజ్ అన్నది మాత్రం నేను ఓన్లీ ఇంగ్లీష్లో ఇచ్చాను, ఎందుకంటే ఇది చాలా బేసిక్ కాబట్టి. తర్వాత నుంచి నేను తెలుగు మీడియంలో కూడా క్వశ్చన్స్ వేసాను. తెలుగు మీడియం క్వశ్చన్స్లో ఒకటి రెండు ఎక్కడైనా మీకు కొంచెం తప్పులు కనిపించవచ్చు, కానీ టెక్నికల్ వర్డ్స్ మాత్రం నేను జాగ్రత్తగానే వేశాను. సో కొన్ని మిస్టేక్స్ ఏమైనా ఉంటే మాత్రం వాటిని పెద్దగా పట్టించుకోవద్దు. So let us begin. The prenatal stage, జనన పూర్వ దశ in Hurlock stages of development refers to. జనన పూర్వ దశ అనేది మనకి ఏ ఏజ్లో మనకి పడుతుంది? ప్రీనేటల్ స్టేజ్, జనన పూర్వ దశ అనేది కాన్సెప్షన్ నుంచి పుట్టే వరకు, అంటే కాన్సెప్షన్ టు బర్త్ వరకు పడుతుంది. Second question, the neonate stage, నవజాత శిశు దశ refers to the period from పుట్టినప్పటి నుంచి ఒక నెల వరకు, పుట్టినప్పటి నుంచి ఆరు నెలల వరకు, పుట్టినప్పటి నుంచి ఒక సంవత్సరం వరకు, పుట్టినప్పటి నుంచి రెండు వారాల వరకు. నియోనేట్ స్టేజ్, నవజాత శిశు అనేది పుట్టినప్పటి నుంచి మనకి రెండు వారాల వరకు. Okay, third question, what is the age range for the infancy stage, శైశవ దశ అకార్డింగ్ టు హర్లాక్? పుట్టినప్పటి నుంచి ఒక సంవత్సరం వరకు, రెండు వారాల నుంచి రెండు సంవత్సరాల వరకు, రెండేళ్ల నుంచి ఆరు ఏళ్ల వరకు, ఆరు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల వరకు.
ఇన్ఫాన్సీ స్టేజ్ శైశవ దశ అనేది రెండు వారాల నుంచి రెండు ఏళ్ల వరకు, అంటే two weeks to two years ఉంటుంది. Fourth question, which stage of development spans from two to six years according to Hurlock? A stage మనకి రెండేళ్ల నుంచి ఆరేళ్ల వరకు పడే స్టేజ్ని మనం ఏమంటాం? లేట్ చైల్డ్హుడ్ ఉత్తర బాల్య దశ, ఎర్లీ చై అడల్ట్హుడ్ యవ్వనారంభ దశ, ఎర్లీ చైల్డ్హుడ్ పూర్వ బాల్య దశ, అడాలసెన్స్ కౌమార దశ. రెండు నుంచి ఆరు సంవత్సరాల మధ్యలో మనకు పడేది ఎర్లీ చైల్డ్హుడ్ పూర్వ బాల్య దశ. Fifth question, according to Hurlock, the late childhood stage ఉత్తర బాల్య దశ కవర్స్ which age group? ఉత్తర బాల్య దశ అన్నది ఈ నాలుగిట్లో ఎప్పుడు మనకి పడుతుంది? ఆరు నుంచి పది పన్నెండు సంవత్సరాల వరకు, పన్నెండు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు, పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలు, పుట్టినప్పటి నుంచి రెండు సంవత్సరాలు. లేట్ చైల్డ్హుడ్ ఉత్తర బాల్య దశ అనేది ఆరు సంవత్సరాల నుంచి పది పన్నెండు సంవత్సరాల వరకు నడుస్తుంది. Sixth question, in Hurlock's model adolescence కౌమార దశ is defined as which of the following age ranges? కౌమార దశ అనేది ఏ సంవత్సరాలలో మనకి పడుతుంది? ఆరు నుంచి పన్నెండు సంవత్సరాలు, పదమూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు, పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల వరకు, నలభై నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు. కౌమార దశ అనేది మనకి పదమూడు నుంచి పద్దెనిమిదేళ్ల వరకు పడుతుంది. Seventh question, the early adulthood stage యవ్వనారంభ సభ దశ according to Hurlock falls within which age range? యవ్వనారంభ దశ అనేది పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వరకు ఉంటుందా? పన్నెండు నుంచి పద్దెనిమిది సంవత్సరాల, నలభై నుంచి అరవై ఐదు సంవత్సరాల, ఆరు నుంచి పన్నెండు సంవత్సరాల. ఎర్లీ అడల్ట్హుడ్ స్టేజ్ యవ్వనారంభ దశ అనేది పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వరకు ఉంటుంది. Eighth question, what is the age range for the middle age in Hurlock's theory? మధ్య వయసు ఎప్పుడు పడుతుంది? పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాలు, పన్నెండు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు, నలభై నుంచి అరవై సంవత్సరాలు, అరవై ఐదు పైన పడ్డ వాళ్ళందరూ మిడిల్ ఏజ్ అని.
మధ్య వయసు మనకి మిడిల్ ఏజ్ అనేది ఫార్టీ నుంచి సిక్స్టీ, నలభై నుంచి అరవై ఏళ్ల వరకు పడుతుంది. Ninth one, the old age అంటే వృద్ధాప్యం in Hurlock stages of development starts at what age? ఏ ఏ వయసులో మొదలవుతుంది? యాభై తర్వాత, అరవై పైపడిన తర్వాత, సిక్స్టీ ఫైవ్ తర్వాత, డెబ్బై తర్వాత. ఓల్డ్ ఏజ్ వృద్ధాప్యం అనేది మనకి అరవై ఏళ్ల తర్వాత పడుతుంది. టెన్త్ క్వశ్చన్, నవజాత దశ యొక్క కాలం అంటే the period of the neonate stage continues until ఎప్పటి వరకు నడుస్తుంది? శిశువు నడవటం ప్రారంభిస్తుంది, శిశువుకు ఆరు నెలల వయసు వస్తుంది, మొదటి పంటి కనిపిస్తుంది, శిశువు యొక్క నాభినాళము లేక బొడ్డు ఊడిపోతుంది. The period of neonate stage continues until the baby starts walking, the baby turns six months old, the first tooth appears, umbilical cord falls off. నవజాత శిశువు లేదా నియోనేట్ స్టేజ్ అనేది మనకి ఎప్పుడైతే బొడ్డు అంటే నాభినాళము లేదా బొడ్డు ఊడిపోతుందో అప్పటి వరకు నడుస్తుంది. So option four is your answer, the umbilical cord fall falls off. Eleventh question, శిశువులో దంతాలు సాధారణంగా ఏ వయస్సులో కనిపించటం ప్రారంభిస్తాయి? At what age do teeth typically start appearing in infants? పాల దంతాలనేవి ఆరు నుండి ఎనిమిది నెలలు అంటే సిక్స్ టు ఎయిట్ మంత్స్ మధ్యలో కనిపిస్తాయి. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, ఏ వయసులో శిశువులు రంగులు మరియు శబ్దాల మధ్య తేడాని గుర్తించగలరు? At which age can infants differentiate between colours and sounds? Zero to three years, three to six months, six to twelve months, one to two years. ఆరు నుండి పన్నెండు నెలల మధ్యలో శిశువులు రంగులు మరియు శబ్దాలని వాళ్ళ వాటి మధ్యన ఉన్న తేడాని గుర్తించగలరు. సిక్స్ టు ట్వెల్వ్ ఇయర్స్ మధ్యలో infants can differentiate between colours and sounds. Thirteenth question, పూర్వ బాల్య పూర్వ సూచిస్తారు. Early childhood is also referred to ఇంకో పేరుతో కూడా పిలుస్తాం. పసిపిల్లల దశ టాడ్లర్ ఏజ్, పూర్వ పాఠశాల వయస్సు ప్రీ స్కూల్ ఏజ్, మధ్య బాల్యం మిడిల్ చైల్డ్హుడ్, శైశవ దశ ఇన్ఫాన్సీ.
పూర్వ బాల్య దశ అంటే ఎర్లీ చైల్డ్హుడ్ని, ఎర్లీ చైల్డ్హుడ్ అంటే మనకి ఎప్పుడు పడుతుంది? రెండు సంవత్సరాల నుంచి ఐదు లేదా ఆరు సంవత్సరాల వరకు కదా. అప్పుడు మనం దీన్ని పూర్వ పాఠశాల వయసు, ప్రీ కూల్ ప్రీ స్కూల్ ఏజ్ అని కూడా అంటాం. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, ప్రశ్నించే వయసుగా పిలువబడే దశ, the stage known as the age of questioning primarily occurs during శైశవ దశ ఇన్ఫాన్సీ, పూర్వ బాల్య దశ ఎర్లీ చైల్డ్హుడ్, కౌమార దశ అడాలసెన్స్, ఉత్తర బాల్య దశ లేట్ చైల్డ్హుడ్. కరెక్ట్ ఆన్సర్ ప్రశ్నించటం అనేది పూర్వ బాల్య దశ ఎర్లీ చైల్డ్హుడ్లో స్టార్ట్ చేస్తారు. సో ఏజ్ ఆఫ్ క్వశ్చనింగ్ అంటే ప్రశ్నించే వయసు ఒక్కటే కాకుండా ఈ టైంలో వాళ్ళు ఇంటి పరిసరాల పిల్లలతో సంబంధాలు ఏర్చుకోవటం ఆర్ జట కట్టి ఆటలాడుకోవటం ఇవన్నీ కూడా ఈ పిల్లల్లో కనిపిస్తాయి. ఫిఫ్టీన్ పూర్వ బాల్యదశ సమయంలో ఆత్మభావన అభివృద్ధి ఏ వయసులో ప్రారంభమవుతుంది? During early childhood the development of self concept begins at birth, by age two, by age four, by age six. పూర్వ బాల్య దశ ఎర్లీ చైల్డ్హుడ్ అంటే ఏంటన్నాం? రెండు నుంచి ఐదు లేదా ఆరు సంవత్సరాలు అన్నాం కదా. So by age two is the correct answer. అప్పటికి మనకి వాళ్ళకి సెల్ఫ్ కాన్సెప్ట్ ఆత్మభావన అనేది అభివృద్ధి చెందుతుంది. సిక్స్టీన్త్ క్వశ్చన్, పూర్వ బాల్య దశ డాష్ వైపు మొదటి అడుగు. Early childhood marks the first step towards సంజ్ఞానాత్మకత cognitive development, భావోద్వేగ వికాసం ఇమోషనల్ ఇండిపెండెన్స్, సాంఘిక వికాసం సోషల్ డెవలప్మెంట్, ఫిజికల్ గ్రోత్ శారీరక పెరుగుదల. పూర్వ బాల్య దశలో సోషల్ డెవలప్మెంట్ అంటే సాంఘిక వికాసం వైపు మొదటి అడుగు వేస్తాం. ఎందుకంటే ఆ టైంలోనే పిల్లలు మిగతా పిల్లలతో ఆడుకోవటం అనేది స్టార్ట్ చేస్తారు. సెవెంటీన్త్ క్వశ్చన్, అన్వేషణ కాలం ఏ వికాస దశలో పడుతుంది? The period of exploration falls in which developmental stage? పూర్వ బాల్య దశ ఎర్లీ చైల్డ్హుడ్, శైశవ దశ ఇన్ఫాన్సీ, ఉత్తర బాల్య దశ లేట్ చైల్డ్హుడ్, కౌమార దశ అడాలసెన్స్. అన్వేషణ కాలం.
అన్వేషణ కాలం అనేది మనకి పూర్వ బాల్య దశ, ఎర్లీ చైల్డ్హుడ్లో పడుతుంది. సో ఈ దశలో పిల్లలు అనేక పనులను తమంతట తాము చేద్దామని చెప్పి చూస్తారు. కొన్ని పనులను పిల్లలు అదే మరి మాటి మాటికి వాళ్ళు చేస్తూ ఉంటారు. అంటే పరిగెత్తటం, దూకటం, ఎగరటం, ఇలాంటివన్నీ వాళ్ళు కొత్త కొత్త పనులు, గోడ ఎక్కి దూకటం, ఇలాంటివన్నీ చేయటానికి ట్రై చేస్తూ ఉంటారు. ఎయిటీన్త్ క్వశ్చన్, పూర్వ బాల్య దశను ప్రమాదకాలం అని ఎందుకంటారు? Why early childhood is referred to as danger period? శారీరక గాయాలు పెరిగే ప్రమాదం, increased risk of physical injuries, భావోద్వేగ అస్థిరత కాలం, పీరియడ్ ఆఫ్ ఎమోషనల్ ఇన్స్టెబిలిటీ, సామాజిక ఒంటరితనం ప్రమాదం, రిస్క్ ఆఫ్ సోషల్ ఐసోలేషన్, అనారోగ్యానికి అధిక హాని, హైటెండ్ వల్నరబిలిటీ టు ఇల్నెస్. ప్రమాద కాలం అని చెప్పి మనము ఎర్లీ చైల్డ్హుడ్ గురించి మాట్లాడుతున్నాం కదా. ఎర్లీ చైల్డ్హుడ్ అంటే ఏంటి? రెండు సంవత్సరాల నుంచి ఐదు లేదా ఆరు సంవత్సరాలు. ఇంతకుముందు మనం ఏం చెప్పాం? ఈ పీరియడ్లోనే వాళ్ళు అన్వేషణ దశ, పీరియడ్ ఆఫ్ ఎక్స్ప్లోరేషన్, కొత్త కొత్త పనులు చేయటానికి ట్రై చేస్తారు. సో అవి చేయటానికి వాళ్ళు స్కిల్స్ లేకపోయినా, నైపుణ్యాలు లేకపోయినా చేసినప్పుడు ఏమవుతుంది? పడటము, దెబ్బలు తగలటం అలాంటివి జరుగుతూ ఉంటాయి కదా. అందుకని చెప్పి ఎర్లీ చైల్డ్హుడ్ బాల్య దశని మనము ప్రమాదకాలం అని చెప్పి అంటాం. అంటే శారీరక గాయాలు జరిగే పెరిగే ప్రమాదం, increased risk of physical injuries. Nineteenth question, ఉత్తర బాల్య దశని ఇలా కూడా సూచిస్తారు. Late childhood is also referred to as pre school age, శైశవ దశ అంటే ఇన్ఫాన్సీ, పాఠశాల దశ స్కూల్ ఏజ్, యవ్వనారంభ దశ ప్యూబర్టీ. ఉత్తర బాల్య దశ లేట్ చైల్డ్హుడ్ అంటే ఏజ్ ఎంత? ఆరు సంవత్సరాల నుంచి పది లేదా పన్నెండు సంవత్సరాలు. ఆరు సంవత్సరాలు వచ్చేసరికి వాళ్ళని మనం స్కూల్లో వేస్తాం కాబట్టి ఈ దశని, ఉత్తర బాల్య దశని మనము స్కూల్ ఏజ్, పాఠశాల దశ అని చెప్పి అంటాం. ట్వంటీయత్, గ్యాంగ్ ఏజ్ ఏ వికాస దశతో ముడిపడి ఉంది? The term gang age is associated with which developmental stage? పూర్వ బాల్య దశ ఇన్ఫాన్సీ, శైశవ దశ సారీ పూర్వ బాల్య దశ ఎర్లీ చైల్డ్హుడ్, శైశవ దశ ఇన్ఫాన్సీ, ఉత్తర బాల్య దశ లేట్ చైల్డ్హుడ్, కౌమార దశ అడాలసెన్స్.
గ్యాంగ్ ఏజ్ అనగానే మనకి ఉత్తర బాల్య దశ, లేట్ చైల్డ్హుడ్ అన్నది గుర్తుకు రావాలి. Twenty one, which of the following ఉత్తర బాల్య దశలో ఈ క్రింది వాటిల్లో ఏవి కనిపిస్తాయి? Which of the following developmental milestones occurs during late childhood? తమను తాము వేరు చేసుకోవటం, ఐసోలేటింగ్ దెమ్సెల్వ్స్, అనుకరణ, ఇమిటేట్ ఎ లాట్, శాశ్వత దంతాలు కనిపించటం, అపియరెన్స్ ఆఫ్ పర్మనెంట్ టీత్, అకాడమిక్స్పై మాత్రమే దృష్టి పెట్టడం, focus solely on academics. Options one ఇందులోంచి చెప్పాలి మీరు. Options one, one and two, two and three, all of the above. ఉత్తర బాల్య దశ, లేట్ చైల్డ్హుడ్ అంటే మనకి ఆరు నుంచి పది లేదా పన్నెండు సంవత్సరాలు కదా. ఈ టైంలో పిల్లలు అనుకరణ కూడా ఎక్కువ చేస్తారు, అంటే ఇమిటేషన్, ప్లస్ వాళ్ళకి శాశ్వత దంతాలు కూడా ఏర్పడతాయి. సో ఇమిటేటింగ్, అనుకరణ, శాశ్వత దంతాలు, అపియరింగ్స్ ఆఫ్ పర్మనెంట్ టీత్ అన్నప్పుడు options two and three is your answer. Twenty second, పది సంవత్సరాల వయసు వచ్చే సమయానికి పిల్లలు సుమారుగా ఎన్ని పదాలను గుర్తించగలరు? By the time children ఈ reach the age of ten, they can recognize approximately how many words? ఇరవై వేల వర్డ్స్, ట్వంటీ థౌజండ్ వర్డ్స్, ఇరవై ఐదు వేలు, ట్వంటీ ఫైవ్ థౌజండ్, ముప్పై వేలు, thirty thousand, thirty four thousand three hundred, ముప్పై నాలుగు వేల మూడు వందల పదాలు. కరెక్ట్ ఆన్సరు, ఈ ఏజ్ వచ్చేసరికి వాళ్ళు పదేళ్ళు వచ్చేసరికి ముప్పై వేల మూడు ముప్పై నాలుగు వేల మూడు వందల పదాలని వీళ్ళు గుర్తుపట్టగలరు. ఇది మనకి ఎవరు వాళ్ళ రీసెర్చ్ ద్వారా చెప్పారు? ఇది సీ షోర్ అన్న ఆయన మనకి చెప్పారు. ట్వంటీ థర్డ్, ప్యూబర్టీ అనే పదం అనే లాటిన్ పదం ప్యూబర్టాస్ నుంచి ఉద్భవించింది. దీని అర్థం, the term puberty is derived from the Latin word pubertas that means బాల్య వయస్సు, ఏజ్ ఆఫ్ చైల్డ్హుడ్, ఉత్తర బాల్య దశ, ఏజ్ ఆఫ్ డెవలప్మెంట్, పురుషత్వపు వయసు, ఏజ్ ఆఫ్ మ్యాన్హుడ్, పెరుగుదల వయసు, age of growth.
ప్యూబర్టీ అని లాటిన్ పదం. ఓకే, ఈ లాటిన్ పదం ఏంటి యాక్చువల్? ప్యూబర్టాస్ అనేది లాటిన్ పదం. ఓకే, సో ప్యూబర్టాస్ అంటే ఏజ్ ఆఫ్ మ్యాన్హుడ్, పురుషత్వపు వయసు. సో ఈ మీ ఎంసీక్యూస్లోంచి మీకు ప్యూబర్టీ అంటే అర్థం ఏంటి అని చెప్పి అడగచ్చు, ప్యూబర్టీ అనేది ఏ భాషలోంచి వచ్చిందని అడగచ్చు, ప్యూబర్టీ అనేది ఏ వర్డ్లోంచి వచ్చింది అని చెప్పి ఈ ఒక్క ఎంసీక్యూలోంచి మిమ్మల్ని మూడు అడగచ్చు. నేను మూడు బదులు కావాలని చెప్పి ఒక దాంట్లో వేసేసాను. ట్వంటీ ఫోర్త్, ఇది శారీరక మనోవిజ్ఞాన మార్పులతో కూడుకున్నది అని రూట్ ఏ వికాస దశ గురించి చెప్పారు? According to Root, it involves physical and psychological changes. బాల్య వయసు ఎర్లీ చైల్డ్హుడ్, ఉత్తర బాల్య దశ లేట్ చైల్డ్హుడ్, యవ్వన ఆరంభ దశ ప్యూబర్టీ, పెరుగుదల వయసు ఏజ్ ఆఫ్ గ్రోత్. రూట్ ప్రకారం యవ్వన ఆరంభ దశ ప్యూబర్టీ అప్పుడు ఒక మనిషిలో శారీరక మనోవిజ్ఞాన మార్పులు వస్తాయి. It involves physical and psychological changes. Twenty fifth, ఉత్తర బాల్య దశ ఇలా కూడా సూచిస్తారు. Late childhood is also referred to as అతివ్యాప్తి column, period of overlapping, ప్రశ్నించే వయసు age of questioning, pre school age and last కౌమార దశ adolescence. Answer is period of overlapping. Late childhood ఉత్తర బాల్య దశని మనము అతివ్యాప్తి కాలం, పీరియడ్ ఆఫ్ ఓవర్లాపింగ్ అని కూడా అంటాం. ఎందుకంటే ఉత్తర బాల్య దశల్లోని చివరి సంవత్సరాలు మనకి కౌమార దశలోని ప్రారంభ దశలను కలుపుకొని ఉంటాయి. అందుకని మనం ఒకదాని మీద ఒకటి కొంచెం క్లబ్ అయినట్టు అవుతుంది కాబట్టి దాన్ని మనము అతివ్యాప్తి కాలం, ఉత్తర బాల్య దశని పీరియడ్ ఆఫ్ ల్యాపింగ్ అని చెప్పి అంటాం. ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్, ఉత్తర బాల్య దశ దశను కింది ఏ దశలుగా విభజించవచ్చు? Late childhood can be divided into which of the following stages? చాలా ఉన్నాయి, మీరే చదవండి.
ఉత్తర బాల్య దశని, లేట్ చైల్డ్హుడ్ని మనము సెకండ్ ఆప్షన్ పూర్వ యౌవనారంభ దశ, యౌవనారంభ దశ, ఉత్తర యౌవనారంభ దశ, pre pubertal stage, puberty stage, post puberty stage కింద మనం డివైడ్ చేయొచ్చు. సో ప్రీ ప్యూబర్టీ స్టేజ్ పూర్వ యౌరం యౌవనారంభ దశలో మనకి సెకండరీ సెక్షువల్ క్యారెక్టరిస్టిక్స్ అంటే గౌణ లైంగిక లక్షణాలు కనిపిస్తాయి. ఓకే, అదే మనము యౌవనారంభ దశ ప్యూబర్టీ స్టేజ్కి వచ్చేసరికి ఆడపిల్లల్లో ఋతుస్రావం కావటం, మగపిల్లల్లో రాత్రి వేళల్లో వీర్యస్ఖలనం కావటం ప్రారంభమవుతుంది. ఉత్తర యౌవనారంభ దశ పోస్ట్ ప్యూబర్టీ స్టేజ్కి వచ్చేసరికి గౌణ లైంగిక లక్షణాలు బాగా అభివృద్ధి చెంది లైంగిక అవయవాలు పూర్తి పరిపక్వతతో పనిచేయటం ప్రారంభిస్తాయి. ట్వంటీ సెవెంత్, కౌమార దశ అనే పదం అడాల్ లాటిన్ పదం అడాలసియర్ నుండి ఉద్భవించింది. దీని అర్థం the term adolescence is derived from the Latin word adolescere which means ఆడటం టు ప్లే, అభివృద్ధి చేయటం టు డెవలప్, మార్చటం టు చేంజ్, పరిపక్వతకు రావటం to grow to maturity. Option four to grow to maturity, పరిపక్వతకు రావటం. ఓకే, ఇందులో కూడా మీకు అడాలసెన్స్ అన్నది ఏ వర్డ్లోంచి వచ్చిందని అడగచ్చు, ఏ భాష నుంచి వచ్చిందని అడగచ్చు, దీని అర్థం ఏంటి అని చెప్పి అడగచ్చు. ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, స్టాన్లీ ప్రకారం కౌమార దశ ఈ కాలంగా వర్గీకరించబడుతుంది. According to Stanley, adolescence is characterized as a period of ఒత్తిడి, స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్, ప్రశాంతత మరియు శాంతి, కామ్ అండ్ పీస్, ఆనందం మరియు ఆనందం ఆనందం హ్యాపీనెస్ అండ్ జాయ్, స్థిరత్వం మరియు భద్రత, స్టెబిలిటీ అండ్ సెక్యూరిటీ. స్టాన్లీ అన్న ఆయన ఒక డెఫినేషన్ ఇచ్చారు. స్టాన్లీ హాల్ ఆయన పేరు. He defined adolescence is the period of stress and strain, storm and strife అని చెప్పి. ఒత్తిడి, ప్రయాస, కలత జగడాలతో కూడుకున్నదే కౌమార దశ అని నిర్వహించారు అని నిర్వచించారు. ఓకే, సో స్టాన్లీ ప్రకారం కౌమార దశని ఒత్తిడి, స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ పీరియడ్ లాగా తీసుకుంటాం. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, జెర్సిల్ ప్రకారం బాలురు మరియు బాలికలలో వేటిలో మార్పు కనిపిస్తుంది? Jersild defines adolescence as the span of years during which boys and girls move from childhood to adulthood in which areas? ఏ ఏరియాస్లో వాళ్ళల్లో మనకి డెవలప్మెంట్ కనిపిస్తుంది?
జర్సల్ జర్సిల్డ్ అన్న ఆయన బాలురు మరియు బాలికలు బాల్య దశ నుంచి వయోజన దశకు మానసికంగా, ఉద్వేగాత్మకంగా, సామాజికంగా మరియు శారీరకంగా మారే దశను కౌమార దశ అంటారు అని చెప్పి ఆయన ఒక డెఫినేషన్ ఇచ్చారు. Jersild states that adolescence is that span of years during which boys and girls move from childhood to adulthood mentally, emotionally, socially and physically. So ఈ నాలుగిట్లో మనకి మార్పు కనిపిస్తుంది, మానసికంగా, ఉద్వేగాత్మకంగా, సామాజికంగా మరియు శారీరకంగా, mentally, emotionally, socially, physically. Thirtieth question, ఇది లాస్ట్ కాదు, థర్టీ వన్ కూడా ఉంది, I couldn't leave it. Thirtieth question, కౌమార దశను ఇలా సూచిస్తారు. Adolescence is also referred to as నిశ్చయిత వయసు, ఏజ్ ఆఫ్ సర్టనిటీ, స్పష్టత వయసు, ఏజ్ ఆఫ్ క్లారిటీ, సందిగ్ధ వయసు, age of ambiguity, age of simplicity, సరళత వయసు. కౌమార దశను మనము అంబిగ్యూటీ, ఏజ్ ఆఫ్ అంబిగ్యూటీ, సందిగ్ధ వయసు అని కూడా సూచిస్తాం. లాస్ట్ క్వశ్చన్, ఈ లాస్ట్ క్వశ్చన్ చెప్పే ముందు ఇంకొకటి నేను చెప్పాలి. ఏవైతే మనము పదాలు చూసాం కదా, thirty four thousand three hundred words, మగపిల్లల కంటే ఎప్పుడూ కూడా ఆడపిల్లల్లో లాంగ్వేజ్ ఆ వర్డ్స్ వాళ్ళు ఎక్కువ వాళ్ళు పికప్ చేస్తారు. అందుకే ఆ ఏజ్లో చిన్నపిల్లలు ఆడపిల్లలు ఎక్కువ మాట్లాడటం మొదలు పెడతారు, కానీ మగపిల్లలు లేటుగా కొంచెం మాట్లాడటం మొదలు పెడతారు. థర్టీ ఫస్ట్ క్వశ్చన్, కౌమార దశలో సాధారణ అనుభవాలు. During adolescence common experiences include hero ఆరాధన మరియు స్వీయ చేతనత్వం, hero worship and self consciousness, సామాజిక పరస్పర చర్యలను నివారించటం, అవాయిడింగ్ సోషల్ ఇంటరాక్షన్స్, మార్పు భయం, ఫియర్ ఆఫ్ చేంజ్, పూర్తి స్వాతంత్రం, కంప్లీట్ ఇండిపెండెన్స్. అడాలసెన్స్లో నాయక ఆరాధన భావన అంటే హీరో ఆరాధన మరియు స్వీయ చేతనత్వం అంటే సెల్ఫ్ కాన్షియస్నెస్ అనేది పిల్లల్లో ఎక్కువ వస్తుంది. అందుకే వారికి నచ్చిన అభిమాన తారలు అంటే యాక్టర్స్ని లేదా క్రికెటర్స్ని వీళ్ళందరి ఫోటోలు, వీళ్ళ పోస్టర్స్ తీసుకుని వాళ్ళు వాళ్ళ గదుల్లో అంటించుకుంటూ ఉంటారు.